రైట్, adilabad జిల్లా ఖానాపూర్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. డబుల్ బెడ్రూమ్ కాలనీ ఏరియాతో పాటు ఎక్బల్లాపూర్, సుర్జాపూర్, మస్కాపూర్, తర్లపాడు అటవీ ప్రాంతంలో పులి పాదముద్రలను గుర్తించారు అటవీ శాఖ అధికారులు. సమీప ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. అలాగే బోధ్ మండలం బాబేరా తాండాలో గొర్రెలపై దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనలో నాలుగు గొర్రెలు మృత్యువాత పడ్డాయి. adilabad జిల్లా ఖానాపూర్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. డబుల్ బెడ్రూమ్ కాలనీ ఏరియాతో పాటు ఎక్బల్లాపూర్, సూర్జాపూర్, మస్కాపూర్, తర్లపాడు అటవీ ప్రాంతంలో పులి పాదముద్రను గుర్తించారు అటవీ శాఖ అధికారులు. సమీప ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. అలాగే బోధ్ మండలం బాబేరు తాండాలో గొర్రెలపై కూడా దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో నాలుగు గొర్రెలు మృత్యువాత పడ్డాయి. రైట్, adilabad జిల్లా ఖానాపూర్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. రైట్ శ్రీనివాస్, ఇప్పటి వరకు చాలా ప్రదేశాల్లో మనం చూసాం పెద్దపులి సంచరిస్తుండడం, దాన్ని పట్టుకోవడానికి కెమెరాలు కానీ క్రేన్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ పశువుల మీద కాదు, మొదటిసారిగా ఒక మహిళ మీద కూడా దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఆ పెద్ద పులిని పట్టుకోవడానికి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారు అటవీ శాఖ అధికారులు?
ఆశ, నిర్మల్ జిల్లా ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా పెద్దపుల్ల సంచారం అయితే కలకలం రేపుతుంది. ఓవైపు నిర్మల్ జిల్లా ఖానాపూర్ దిమ్మతిత్తి అటవీ రేంజ్ పరిధిలో ఇటు పెద్దపులి అడుగులు కనిపించడంతో అయితే సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేసి ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ఇటు చాటింపు వేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇరవై ఐదు రోజులుగా కూడా నిర్మల్ జిల్లాలో peddapuli సంచారం అయితే కలకలం అయితే రేపుతుంది. మొదటగా మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి జానిపులి ఇరవై ఐదు రోజులుగా ఆ ఇక్కడ సంచారం అయితే చేసింది. మరలా తిరిగి మహారాష్ట్రకు వెళ్లడంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఊపిరి పీల్చుకున్నారు. అయితే మళ్ళీ peddapuli సంచారంతో అయితే ఇటు ఖానాపూర్, దిమ్మతుర్తి, సూర్జాపూర్, మస్కాపూర్, ఇక్బాల్పూర్ గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. ఖచ్చితంగా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నది ఒకటే, peddapuli సంచారం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా ఆ అటవీ సమీపాన ఇటు పశువుల మేతలకు తీసుకువెళ్ళొద్దు, రైతులు కూడా పంట చేలకు వెళ్ళొద్దు అనేసి చెప్తున్నారు. మరోవైపు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలంలోని బెంగాల్ క్యాంపు లెవెన్ లో గన్నారం గ్రామానికి చెందినటువంటి మోర్కే లక్ష్మి అనే మహిళపై అయితే peddapuli దాడి చేసింది. లక్ష్మికి తీవ్ర గాయాలు కావడంతో అయితే ఆమెను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందినట్టుగానైతే సమాచారం అయితే అందుతోంది. ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా పెద్దపుల్ల సంచారం అయితే కలకలం రేపుతుంది. ఇటు చలికాలం సీజన్ కావడం, ఆ పులులకు మేటింగ్ టైం కావడంతో ఇటు మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలోనైతే ఆ పెద్ద పులులు ఇటు కవ్వాల్ కోరి ఏరియాలోకి వస్తూ ఉంటాయి. దా దాదాపుగా రోజుకు ముప్పై నుంచి అరవై కిలోమీటర్ల మేరనైతే తమ ప్రయాణం అయితే పెద్ద పులులు అయితే కొనసాగిస్తాయి. అయితే ఇటు చలికాలం సీజన్ కావడం, తోడు కోసము ఆ అరవై కిలోమీటర్ల మేర తిరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇటు అడవిలో వాటికి సరిపడా ఆహారం లేకపోవడంతో అటవీ సమీప గ్రామాల్లోకి వస్తున్నాయి. దాదాపుగా నిన్న మొన్నటి వరకు మనం ఆ ఇటు పెద్ద పులి కేవలం పశువుల మందలపై దాడి చేయడం లేదా గొర్రెల మందలపై దాడి చేసిన సందర్భాలను సైతం చూసాము. అయితే ఈ ఏడాది మొదటిసారిగా లక్ష్మి అనే మహిళపై దాడి చేయడం, ఆమె మృతి చెందడంతో అయితే గ్రామంలోనైతే విషాదం అయితే నెలకొంది. ఇప్పటికే పులి సంచరిస్తున్న ప్రాంతాన్ని అయితే అటవీ శాఖ అధికారులు అయితే ట్రాక్ చేస్తున్నారు. ఆ పులికి సంబంధించి ట్రాప్ చేయడానికి కూడా ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత ఏడాది పులుల దాడిలో ముగ్గురు మృతి చెందగా ఈ ఏడాది మాత్రం లక్ష్మి మృతితో అయితే ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు
శ్రీనివాస్, మొత్తం ఎన్ని పులులు అక్కడ సంచరిస్తున్నట్టుగా గుర్తించారు? అంటే మనకి ఇక్కడ గొర్రెలు, మేకలు, మనుషుల మీద కూడా దాడి చేసి గాయపరుస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. అసలు కదలికలను బట్టి ఎన్ని పులులు అక్కడ ఉన్నాయి ఏంటని ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా?
దాదాపుగా కవ్వాల్ కోర్ ఏరియాకు సంబంధించి ఆశ ఇప్పటికే ఆ కవ్వాల్ కోర్ ఏరియాలో పదికి పైగా పులులు ఉన్నట్టయితే అటవీ శాఖ అధికారులు అయితే ఆ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఏవి కూడా పర్టికులర్ గా ఇన్ని పులులు ఉన్నాయనేసి కూడా అటవీ శాఖ అధికారులు అయితే ఇటు ప్రకటన అయితే చెయ్యని పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ పులి సంచారం ఉంది అని తెలిస్తే ఆ వేటగాళ్ళు ఉచ్చులకు బలవుతాయనేసి గతంలో మనం చూసాం. మూడు పులులు కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి వేటగాళ్ళ ఉచ్చుల్లో. దీంతో పక్కా సమాచారం అయితే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ఇవ్వట్లేదు. అటవీ సమీప గ్రామాల ప్రజలు మాత్రం అటవీ శాఖ అధికారులపై ఫైర్ అవుతున్నారు. ఈ ఈ ప్రాంతాల్లో పులి సంచారం ఉన్నప్పుడు అటవీ శాఖ అధికారులకు తెలిసినప్పటికీ కూడా గ్రామాలను అప్రమత్తం చేయకపోవడంతో ఆ ఇటు పులుల దాడిలో మృతి చెందాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కేవలం ఆ మృతి చెందిన తర్వాత ఇటు అటవీ శాఖ అధికారులు రావడం, నామమాత్ర చర్యలు చేపట్టడం తప్ప ఆ పూర్తిగా పులి ఇక్కడికి వచ్చినప్పుడు అటవీలో అటవీ సమీప గ్రామాల్లోకి వచ్చినప్పుడు చర్యలు తీసుకుపోవడం వల్లనే ఇటువంటి దాడులు జరుగుతున్నాయనేసి అటవీ సమీప గ్రామాల్లో అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి లక్ష్మీ మృతితో అయితే ఇటు కొమరంభీం జిల్లాలోనైతే టెన్షన్ అయితే వాతావరణం అయితే నెలకొంది. ఆశ,
గ్రామస్తుల ప్రధాన డిమాండ్స్ ఏంటి? మీరు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అధికారులు క్లారిటీగా ఒక నెంబర్ అంటూ చెప్పకపోయినా పులులకు సంబంధించి మహిళ మీద కూడా దాడి చేసి మృతి చే మృతి చెందే స్థాయికి వెళ్ళినప్పుడు అక్కడ త్వరితగతిన మీరు ట్రాకింగ్ ఐడీస్ కానీ కెమెరాస్ కానీ అంటున్నారు, బోన్లు కానీ వాటికి ఆహారం ఎరవేసి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి కదా. సో ఎప్పటి నుంచి ప్రయత్నం ప్రయత్నాలు మొదలు పెట్టారు అనుకోవచ్చు?
వాస్తవానికి ఆశ, పెద్దపులి ఒకవేళ ఇటు పశుపై దాడి చేసినా కూడా మరలా పశువు వద్దకు వచ్చి తిని వెళ్తుంది అనేసి అటవీ శాఖ అధికారులే చెప్తున్నారు. ఇప్పుడు మనుషులపై ఆ దాడి చేయడంతో ఈ పులి మ్యాన్ హీటర్ పులా లేదనుకుంటే ఆ ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి నార్మల్ పుల అనేది కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత అయితే అటవీ శాఖ అధికారులపై ఉంది. మృతి చెందినటువంటి మహిళకు సంబంధించి ఆ డిమాండ్స్ అయితే వినిపిస్తున్నాయి. గతంలో ఈ పెద్ద పులి దాడిలో చనిపోయిన వారికి ఆ ఇటు పది లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ప్రభుత్వ ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇవ్వాలనేసి డిమాండ్ అవుతుంది. గతంలో చనిపోయిన వాళ్ళు కూడా పూర్తిగా నష్టపరిహారము అటవీ శాఖ అధికారుల నుంచి రాలేదనేసి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఇటు లక్ష్మికి సంబంధించి అటవీ శాఖ అధికారులు ఎటువంటి పరిహారాన్ని అందజేస్తారు అనేది తెలియ పూర్తిగా తెలియాల్సి ఉంది. ఆశ,
గ్రామస్తుల ప్రధాన డిమాండ్స్ ఏం కనిపిస్తున్నాయి శ్రీనివాస్? అంటే అధికారులు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు, అదేవిధంగా పులికి కానీ ఎటువంటి హాని కలిగించకూడదని చెప్పి మనకున్నటువంటి రూల్స్ ప్రకారం మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ ఏదైనా వాటికి హాని కలిగిస్తే దానికి తగిన చట్టాలు కూడా ఉంటాయి, శిక్షలు కూడా ఉంటాయని చెప్తూ ఉంటారు. పట్టుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఎంతమంది అధికారులు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు? గ్రామస్తుల ప్రధాన డిమాండ్స్ ఏంటి?
గ్రామస్తుల వద్ద నుంచి ఒకే ఒక డిమాండ్ వినిపిస్తుంది ఆశ. ఇటు పులి సంచారం ఉన్న నేపథ్యంలో పులిని బంధించాలనేసి ప్రధాన డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఇటు పంటలు టైంకి వచ్చే సీజను చే పంటలు చేతికొచ్చే టైం కావడంతో తాము పంటలను తీయకపోతే కూడా పూర్తిగా నష్టపోతాం. మరోవైపు పులి దా పులి సంచారం, పులి దాడితో అయితే ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే బిక్కుబిక్కుమంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఆ ఇటు కాకినాడకు సంబంధించి అటవీ శాఖ అధికారులు మూడు బృందాలుగా ఏర్పాటైతే ఆ ఇటు పులినైతే ట్రాక్ చేయడానికైతే ఆ ఏర్పాట్లు అయితే చేశారు. అయితే వారు ఇటు గ్రామస్తుల దగ్గర నుంచి ఒకే ఒక డిమాండ్ వినిపిస్తుంది, ఆ పులిని ఖచ్చితంగా పట్టుకోవడానికి బోన్స్ ఏర్పాటు చేసుకుని దాన్ని పులిని పట్టుకొని ఇక్కడ నుంచి తరలించాలనేసి డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా మృతి చెందిన మహిళకు మాత్రం ఖచ్చితంగా ఆ ప్రభుత్వం నుంచి ఆ ఖచ్చితంగా పరిహారాలు అందే విషయ దిశగానైతే చర్యలు తీసుకోవాలనేసి గ్రామస్తులు చెప్తున్నారు. ఆశ.
రైట్ శ్రీనివాస్.